మరి సాయంకాలం వేళ, ఈ రాత్రి వేళ తండ్రి మా దేవ ప్రేమ్ రాజు లిస్సీని బట్టి వారి నిశ్చితార్థాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మీరు వారిని జతపరుస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. కొద్ది మాటలు ధ్యానిస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమెన్. పెళ్ళికి పెళ్ళి అంటానే సంతోషం, పెళ్ళి అంటేనే సంబరం, పెళ్ళి అంటే ఉత్సాహం. పిల్లలకు పెద్దలకు అందరికీ సంతోషకరమైన విషయం. ఈరోజు నిశ్చితార్థం మాదిరి అనుకో, అంటే రేపు ఉదయమే పెళ్ళి జరుగుతుంది. ఈరోజు ఈ లేఖన భాగం ఎందుకు చదివించానంటే, రిబ్కా మరి ఎలియాజరు వెనకంటి వస్తూ ఒంటెల మీద నుంచి వస్తూ మరి పెళ్లి కుమారుణ్ణి ఇస్సాకును చూసినప్పుడు ముసుగు వేసుకొని ఎవరు ఆ పొలంలో నడుస్తున్న వ్యక్తి అని అడుగుతాం జరుగుతుంది ఈ చదవబడిన ఈ లేఖన భాగంలో. ఎందుకు అడుగుతాది అంటే, ఇస్సాకు ఏం చేస్తున్నాడు పొలంలో అంటే, పొలంలో ప్రార్థన చేస్తా ఉన్నాడు, ధ్యానిస్తా ఉన్నాడు. ధ్యానించడం, ఒక యవ్వనస్తుడు పెళ్ళి కాకుండా ఉన్న వ్యక్తి ధ్యానించడం అనేది, భక్తిలో ఉండడం అనేది చాలా రేర్, తక్కువ. పెళ్ళి తర్వాత పిల్లలు వచ్చిన తర్వాత భక్తి మార్గంలోకి ఎక్కువ మంది వస్తూ ఉంటారు. కానీ వివాహము కాకముందు ఆయన అక్కడ చేస్తున్న పని పొలంలో ధ్యానిస్తూ ఉన్నాడు, అంటే దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటే పెళ్లి కుమార్తె ఎటువంటిది, ఎటువంటి వారు వస్తారో ఏమో అని తెలియదు కదా. అందుకోసమనే వివాహానికి సిద్ధపడు ఇద్దరు ప్రార్థనా పూర్వకంగా సిద్ధపడాలి. వివాహం అన్ని విషయంలో ఘనమైనది, విలువైనది, బలమైనది. దాన్ని ఎగతాళిగా మనం చూడకూడదు. చాలామంది వివాహాన్ని గురించి జోకులు వేస్తూ ఉంటారు. ఇది దేవుడు ఏర్పాటు చేసినది కాబట్టి కార్యము, దీనిని మనము అనాలోచనగా మనం దీన్ని చూడకూడదు. ఇది దేవుడు ఏర్పాటు చేసిన వివాహ వ్యవస్థ అనేది దేవుడు ఏర్పాటు చేసిన ఆది నుండి ఈ ఇరువురిని, లిస్సీని ప్రేమరాజును దేవుడు ఏర్పాటు చేశాడు. వారిని జతపరచడానికి దేవుడు మరి వారిని ఏకం చేయడానికి, ఒక కుటుంబముగా కట్టడానికి వారి ద్వారా దేవుని కార్యాలు జరిపించడానికి, వారిని వివాహ వ్యవస్థలో జతపరచడానికి దేవుడు వారిని జతపరుస్తున్నాడు. వారి ద్వారా అనేక కార్యాలు దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి. ఎందుకు వివాహ వ్యవస్థ అంటే వారు ఫలించి అభివృద్ధి పొందాలని దేవుని ఉద్దేశం. కాబట్టి ఈరోజు జరిగే మరి చిన్న రేపు జరిగే వివాహానికి ఈరోజు జరిగే చిన్న ప్రోగ్రాం కాబట్టి కొద్ది మాటలు చెప్పి నేను ముగిస్తున్నాను. రేపు జరగబోయే వివాహానికి దేవుడు సహాయం చేసి సంతోషకరంగా బంధువులను, రక్త సంబంధికులు, స్నేహితులను, మరి వచ్చిన అందరినీ దేవుడు మరి సంతోషింపజేయాలని కోరుకుంటూ మరి లిస్సి మరి ప్రేమరాజు వివాహానికి ముందుగా కేక్ కటింగ్ చేస్తున్నాం. ప్రార్థన చేస్తాం, తర్వాత కేక్ కటింగ్ జరుగుతుంది. ప్రేమ కలిగిన దయ కలిగిన తండ్రి, నీ కృపలో నీ సన్నిధానంలో నీ బిడ్డలు తండ్రి ప్రేమరాజ్ లిస్సి ఇద్దరునైనా మీరు జతపరిచారని నమ్ముతున్నాం, మీరు చేసిన కార్యమని నమ్ముతున్నాం. ఈ బిడ్డలనైనా ప్రభా మరి జతపరచబోతుండగా సంతోషంతో మరి కేక్ కటింగ్ చేస్తుండగా నీ బిడ్డలనైనా ప్రభా ప్రతి ఒక్క విషయంలో మీరు ఆశీర్వదించి దీవించమని, సంతోషము వారి సంతోషంతో ఉండడానికి మీరు కృప దయచేయమని, ఇక్కడ చేరిన వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, రేపటి దినం జరగబోయే కార్యక్రమాలన్నింటిలో నీ కృప అనుగ్రహించి సమస్తము మర్యాదగా క్రమంగా జరుగులాగున కృప దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.